ఆర్టీసీ అదేవిధంగా మిగతా సంస్థల్లో కూడా సకల జనుల సమ్మె చేయడం ద్వారా మనం 2014లో ఈ తెలంగాణని సాధించుకోవడం జరిగింది. తెలంగాణ సాధించుకొని 11 సంవత్సరాలైంది. ఇప్పటికే ఒక ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి ఇంకొక ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరం పరిపాలిస్తుంది. ప్రభుత్వాలు వచ్చాయి, తెలంగాణ వచ్చింది, కొంతవరకు మనం అభివృద్ధి చెందిన మాట వాస్తవమే. కానీ మా అభిప్రాయంలో అభివృద్ధి చెందాల్సినంతగా అభివృద్ధి చెందలేదని మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే మనం ఆర్థికంగా బలంగా ఉన్న తెలంగాణ గత 12 సంవత్సరాల నుంచి కొన్ని ముఖ్యమైన ఘట్టాల్ని పూర్తి చేసుకున్నా అవి అసంపూర్తిగా మిగిలిపోవడం, ముఖ్యంగా యువకులకి ఉద్యోగాలు లేకపోవడం, సింగరేణిలో తెలంగాణ వచ్చే నాటికి 62,000 మంది ఉన్న కార్మికులు ఈరోజు 38,000 మందికి తగ్గిపోయారు. మన తెలంగాణ వస్తుంది, కొత్త గనులు మనకు వస్తాయి, 1,00,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పిన పరిపాలకులు అవి చేయలేకపోయారు. దాంతోపాటుగా సింగరేణిలో ముఖ్యంగా ఈ తెలంగాణలో పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణి, ఈ సింగరేణితోనే ఉమ్మడి జిల్లాలు 4 ఉమ్మడి జిల్లాలలో ప్రజలు సుఖ సంతోషాలతో ఆర్థికంగా బలంగా ఉన్నారు. అలాంటి సింగరేణిలో గత 10 సంవత్సరాల నుంచి ఒక్క కొత్త గని కూడా రాకుండా ఉన్న గనుల్నే ఓసీలుగా కన్వర్ట్ చేసి మేము కొత్త గనులు తెచ్చామని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. గతంలో తెలంగాణ రావడానికి ముందే మనకేవైతే కేటాయించిన బ్లాకులు ఉన్నాయో వాటిలో కూడా మనం ప్రొడక్షన్ తీయకుండా అవి ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయటం, కొన్ని ఇంతవరకు మొదలు పెట్టకుండా ఉంది. అందుకనే గత 23 డిసెంబర్లో జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న పెద్ద సంస్థలో గుర్తింపు సంఘంగా గెలిచిన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మొదటి నుంచే ఈ సింగరేణి అభివృద్ధి చెందాలి, సింగరేణితో పాటుగా సింగరేణి కార్మికులు కూడా అభివృద్ధి చెందాలి, అది జరగాలంటే సింగరేణిలో కొత్త బ్లాకులు కావాలి, కొత్త మైన్స్ రావాలి అని మొదటి నుంచి దానికోసం పోరాటం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇటు యాజమాన్యానికి, అటు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి పలుసార్లు కలిసి కొత్త గనుల ఆవశ్యకతను వాళ్ళకు వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం అవసరమైతే బిడ్డింగ్కి వెళ్ళి ఏదైతే మనకు ప్రైవేట్ గనులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారో కమర్షియల్ మైనింగ్ కింద, దానిలో టెండర్కి వెళ్ళి కూడా దాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలని మనం ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దానికి అనుకూలంగానే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యంగా మన సంస్థలో మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాకముందు సింగరేణికి సంబంధించిన ఆర్థికపరమైన విధానాలు ఇండిపెండెంట్గా ఉండేవి. సింగరేణికి సంబంధించిన డబ్బులు సింగరేణికే ఉండేవి. కేవలం 1212 కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని 94, 95లో బిఐఎఫ్ఆర్కి వెళ్తే మనకు ఒక్క పైసా సహాయం చేసిన ప్రభుత్వాలు లేవు. ఇక్కడ ఉన్న కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు కష్టపడి 3 సంవత్సరాలు బిఐఎఫ్ఆర్ నుంచి బయటకు తీసుకొచ్చి 2000 సంవత్సరం నుంచి అప్రతిహతంగా 26 సంవత్సరాల నుంచి మనం లాభాల్లో ముందుకెళ్తుంటే ఈరోజు మనం కష్టపడి సంపాదించిన సొమ్ముని ఈ ప్రభుత్వాలు ఇవ్వకుండా ఇప్పటికే 40,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వాలు మనకు బాకీ ఉన్నాయి. దానివల్ల రాబోయే రోజుల్లో మనం కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం కానీ, సబ్సిడరీస్ మొదలు పెట్టడం కానీ, వేరే బిజినెస్ చేయడానికి కానీ మనం ఆర్థికంగా చాలా కష్టపడాల్సిన పరిస్థితులు ఈ రోజులో ఉన్నాయి. ఇవన్నీ వాటన్నిటినీ పరిష్కారం చేయాలని గుర్తింపు కార్మిక సంఘంగా మేము ఇటు యాజమాన్యానికి అటు ప్రభుత్వానికి చాలాసార్లు నివేదిస్తున్నాం. అవసరమైతే పోరాటాలు చేసైనా సరే అవి సాధించేటట్టుగా AITUC చేసింది. ఇక ముఖ్యంగా సింగరేణిలో AITUC గుర్తింపు కార్మిక సంఘంగా వచ్చిన తర్వాత యాజమాన్యానికి ఒక పక్క ప్రభుత్వానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘంగా రావడం అంత రుచించలేదు. అందుకనే 2023 డిసెంబర్లో ఎన్నికలు జరిగితే 2024 సెప్టెంబర్ వరకు మాకు కావాల్సిన రికగ్నిషన్ సర్టిఫికెట్ ఇవ్వలేదు. ఆ ఇచ్చిన తర్వాత ఇప్పటికీ ఒకసారి డైరెక్టర్ బాబు సమావేశం, ఒకసారి చైర్మన్ గారితో సమావేశం జరిగి పలు విషయాల మీద ఒక అవగాహనకు రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మనం కొత్త గనుల కోసం బిడ్డింగ్కి వెళ్ళాలని, అదేవిధంగా మనకు రావాల్సిన 40,000 కోట్ల రూపాయల మీద మనం ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకురావాలని, అదేవిధంగా ఏదైతే NCWA ఎంప్లాయీస్కి వేజ్ బోర్డులో కవర్ కాని అలవెన్సులు 11 రకాల అలవెన్సులు ఉన్నాయో వాటిని ఇవ్వాలని, అదేవిధంగా మెరిట్ స్కాలర్షిప్ గతంలో 2000 ర్యాంక్ వరకు ఇచ్చేది, దాన్ని 8000 ర్యాంక్ వరకు పెంచడం, అదేవిధంగా 10,000 ఇచ్చే అమౌంట్ని 16,000 వరకు పెంచడం, అదేవిధంగా మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్ ఏదైతే సూపర్వైజర్లు వాళ్ళు మెడికల్ అన్ఫిట్ అయితే సేమ్ జాబ్ ఇవ్వడం, అదేవిధంగా 148 మంది జేఎంబీటీలు డిస్మిస్ అయిన వాళ్ళు అనేక కారణాలతో ఉన్నారు, వాళ్ళని మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకోవడం, అదేవిధంగా బదిలీ వర్కర్లు ఆబ్సెంటిజం మీద డిస్మిస్ అయిన వాళ్ళని కూడా తీసుకోవడం, అదేవిధంగా సింగరేణిలో ఉన్న ఏదైతే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో నడుస్తున్న క్యాంటీన్లన్నీ సింగరేణి ఆధీనంలోనే సింగరేణి కార్మికులతోనే నడిపించాలని, అదేవిధంగా clerical staff, hospital staff, tradesmen, paramedical వీళ్ళందరికీ సంబంధించిన క్యాడర్ స్కీమ్ని రివ్యూ చేయాలని, అదేవిధంగా ఈపీ ఆపరేటర్లకి మన పోస్టులతో సంబంధం లేకుండా డి నుంచి సి గ్రేడు, సి నుంచి బి గ్రేడ్కి వాళ్ళకి ప్రమోషన్లు కల్పించాలని, ఇన్సెంటివ్ స్కీమ్ని మార్పు చేయాలని, అదేవిధంగా ఏదైతే సింగరేణిలో అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఇస్తున్నారో కార్మికులు కూడా అదేవిధంగా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలని, అదేవిధంగా సొంత ఇంటి పథకం సింగరేణి కార్మికుల కలగా ఉన్న సొంత ఇంటి పథకానికి అది సొంత స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి 30 లక్షల వరకు రుణం ఇప్పించాలని ఇవి అడగటం జరిగింది. ఈ సొంత ఇంటి స్థలం మీద own your own house scheme మీద ఆ అనుభవం మాకుంది సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్కి. గతంలో నరసింహారావు గారు ఉన్నప్పుడు 2010లో వీటి మీద మేము అగ్రిమెంట్ చేయించడం, భూపాలపల్లి ఏరియాలో, అదేవిధంగా ఇక్కడ శ్రీరాంపూర్ ఏరియాలో కార్మికుల కోసం ఇల్లు స్థలాలు ఇప్పించడం జరిగింది. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో కార్మికులు వాటి మీద ఇల్లు నిర్మించకపోవడం, అంత ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల ఆ స్కీమ్ అక్కడే సక్సెస్ కాలేదు. దాన్ని ఇప్పుడు మనం పునరుద్ధరించాలంటే ఒక కమిటీ వేసి సింగరేణి ప్రాంతంలో ఎన్ని స్థలాలు మనకున్నాయి, గవర్నమెంట్ ఆధీనంలో ఏముంది, అవసరమైతే ఆ స్థలాన్ని కొని ఎలా చేయాలనేది ఒక గైడ్ లైన్స్ కోసం ఒక కమిటీని వేయడానికి యాజమాన్యం ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ మనందరికీ తెలుసు, ముఖ్యంగా సింగరేణి కార్మికులకు ఉన్న ఇబ్బందులు ఒకటి హాస్పిటల్, రెండోది ఎడ్యుకేషన్ సంబంధించి. చాలా మంది కార్మికులు కష్టపడి పనిచేస్తుంటారు, ఎక్కువ మంది మనం సిక్ అవుతుంటాం. ఏదైతే మన అండర్ గ్రౌండ్ లో పనిచేయడం వల్ల సరైన సౌకర్యాలు లేక మన కార్మికుల్ని హైదరాబాద్ హాస్పిటల్స్కి రిఫర్ చేయడం, రిఫర్ చేసిన తర్వాత అక్కడ హాస్పిటల్స్ వాళ్ళు ఇటు యాజమాన్యాన్ని అటు కార్మికుల్ని దోచుకోవడం చేస్తున్నారు. కాబట్టి సొంతగా మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలంటే దాని మీద ఒక కమిటీ వేయడం, హైదరాబాద్లో ఒక హాస్పిటల్ పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా జనరల్ మజ్దూర్లు ఏదైతే ఉన్నదో కోల్ ఇండియాలో జాతీయ సంఘాలు చేసుకున్న ఒప్పందం ప్రకారం జనరల్ మజ్దూర్ కేటగిరీని జనరల్ అసిస్టెంట్గా మార్చడం, అదేవిధంగా శ్రీరాంపూర్ ఏరియాలో ముఖ్యంగా ఎవరైతే కార్మికులు సొంతగా ఇల్లు నిర్మించుకొని క్వార్టర్స్లో ఉంటారో వాళ్ళని క్వార్టర్ వెకేషన్ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళకి హెచ్ఆర్ఏ చెల్లించడానికి ఈ విషయాలన్నీ కార్పొరేట్లో మాట్లాడడం జరిగింది. దాంతోపాటుగా మన డివిజన్ స్థాయిలో కూడా మనకు ముఖ్యంగా ఏదైతే ఎడ్యుకేషన్ సమస్య ఉందో దాని మీద సిబిఎస్ఈ స్కూల్ కావాలని గతంలో యూనియన్ అడగడం, దానికి ఒక కమిటీ వచ్చి శ్రీరాంపూర్లో ఉన్న స్కూలు దానికి వాళ్ళ స్టాండర్డ్స్కి సరిపోయినట్టు లేదు కాబట్టి ఇక్కడ పర్మిషన్ ఇవ్వకుండా RG2 ఏరియాలో సెక్టర్ 3లో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సుమారు 10,000 మంది కార్మికులు, అధికారులు ఉన్నారు. దాంట్లో ఒక 4,000 మంది దాకా యువకులు ఉన్నారు. అదేవిధంగా శ్రీరాంపూర్ తప్పితే పక్కన ఉన్న మందమర్రి, బెల్లంపల్లిలో ఇంకొక 6-7 వేల మంది కార్మికులు, అధికారులు ఉన్నారు. అంతా యువకులు ఉన్నారు కాబట్టి ఇక్కడ శ్రీరాంపూర్లో సిబిఎస్ఈ స్కూల్ని ఏర్పాటు చేయాలని మేము యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేశాం. అది కూడా రాబోయే సంవత్సరానికల్లా అది సాధించేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా శ్రీరాంపూర్ డివిజన్లో ప్రతి నెల జిఎం గారి స్థాయిలో గుర్తింపు కార్మిక సంఘంతో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో అనేక విషయాల మీద ఒప్పందాలు చేయడం, జిఎం గారు కూడా సానుకూలంగా స్పందించి వాటన్నిటిని పరిష్కరించడానికి హామీ ఇచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఏదైతే మనకి ఇక్కడ శ్రీరాంపూర్ డివిజన్లో ప్రగతి స్టేడియం, కృష్ణా కాలనీలో శాంతి స్టేడియం, అదేవిధంగా ప్రాణహిత స్టేడియం ఉన్నాయి. ఈ 3 స్టేడియంలలో వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయాలని చెప్పాం. అదేవిధంగా మనోరంజన్ సముదాయంలో వాకింగ్ ట్రాక్ చేయాలన్నాం. మనోరంజన్ సముదాయంలో వాకింగ్ ట్రాక్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ప్రగతి స్టేడియంలో కూడా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ శ్రీరాంపూర్ ఏరియాలో ఒక స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా నస్పూర్ ఏరియాలో ఒక స్విమ్మింగ్ పూల్ని కూడా ఏర్పాటు చేయమని అడగడం జరిగింది. దాంతోపాటుగా మన పోయిన నెలలోనే ప్రాణహిత స్టేడియంలో ఒక ఓపెన్ జిమ్ని జిఎం గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రగతి స్టేడియంలో, శాంతి స్టేడియంలో, మనోరంజన్ సముదాయంలో కూడా 3 చోట్ల ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేయడానికి యాజమాన్యం ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీరాంపూర్ ఏరియా పెద్ద ఏరియా కాబట్టి ఇక్కడ ఒక 50 పడకల హాస్పిటల్ కావాలని మొన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో మేము జిఎం గారిని అడగటం, దానికి తగ్గట్టుగా కార్పొరేట్కి వాళ్ళు ప్రతిపాదనలు పంపించడం అని జరిగింది. దాన్ని మేము సాధిస్తామని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా నస్పూర్ కాలనీలో ముఖ్యంగా యువకులకు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళ కోసం ఒక లైబ్రరీని ఏర్పాటు చేయమన్నాం. శ్రీరాంపూర్ యాజమాన్యం గతంలో ఏర్పాటు చేసింది, కానీ అది ఈ మధ్యలో సరిగ్గా దాన్ని ఎవరు పట్టించుకోవటం లేదు. తప్పకుండా అది ఏర్పాటు చేస్తామని జిఎం గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ ఏదైతే ఉన్నాయో శ్రీరాంపూర్లో, అదేవిధంగా సిసిసి టౌన్షిప్లో ఏర్పాటు చేయాలని యాజమాన్యాన్ని అడిగాం. ఇప్పటికే నస్పూర్ కాలనీలో 2, కృష్ణా కాలనీలో 1 నడుస్తున్నాయి. అదేవిధంగా అన్ని కాలనీలలో మనం చూస్తున్నాం ఈరోజు దొంగతనాలు బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాలనీలకు వచ్చి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి అని కాలనీలో చెప్పిపోతున్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మనం ఎక్కడో హైదరాబాద్లో, సిద్దిపేటలో, వేరే చోట ఎక్కడో సీసీ కెమెరాలు అరేంజ్ చేశాం. అట్లా కాకుండా యాజమాన్యమే అన్ని కాలనీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు చేశాం. అదేవిధంగా శ్రీరాంపూర్ ఓసీకి వెళ్ళేదారిలో లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అక్కడ ఒక ఎకో పార్క్ని ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో వాకింగ్ ట్రాక్, ఒక పార్కు, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడానికి యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మంచినీటి సౌకర్యం కోసం మనకు హై గ్రావిటీ ఫిల్టరేషన్ కోసం ఒక సిస్టమ్ని మన సిసిసిలో ఉన్న పోచమ్మ గుడి దగ్గర ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఇలా మేము అడిగిందే తడవుగా యాజమాన్యం కూడా వాటన్నిటి మీద దృష్టి పెట్టి మనం ప్రయత్నం చేస్తుంది. మేము కూడా మా స్థాయిలో ఇక్కడ జిఎం గారికి నివేదించి దాంతోపాటుగా మా కార్పొరేట్ నాయకుల ద్వారా కార్పొరేట్లో జరిగే కార్పొరేట్ స్ట్రక్చర్ మీటింగ్లో కూడా వీటికి సంబంధించి మాట్లాడి వాటిని పరిష్కారం చేయడానికి మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా శ్రీరాంపూర్ డివిజన్లో ఏదైతే ఓ సర్ఫేస్ జనరల్ మజ్దూర్లు గతంలో సింగరేణి ఇదే శ్రీరాంపూర్ డివిజన్లో వందలాది మంది కార్మికులు సీనియర్ జూనియర్ అనేది లేకుండా జూనియర్లను తీసుకెళ్లి ఓపెన్ కాస్ట్లో సర్ఫేస్లో డిప్యుటేషన్ ఇచ్చేవాళ్ళు. మేము గెలిచిన తర్వాత సర్ఫేస్ జనరల్ మజ్దూర్ ఖాళీలు ఏవైతే ఉన్నాయో దాన్ని పద్ధతి ప్రకారం నింపమంటే దాన్ని ఎటువంటి అవకతవకలు లేకుండా ఒక్క పొరపాటు కూడా జరగకుండా దాన్ని 108 మందిని నింపడం జరిగింది. ఇలా అన్ని విషయాల్లో మనకు చేదోడు వాదోడుగా మేము చెప్పింది పాజిటివ్గా ఆలోచించి యాజమాన్యం చేస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, కార్మికులు నూతనంగా వచ్చిన కార్మికులు కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి. మనకు సింగరేణిలో మొన్నటి వరకు ఉద్యోగం కావాలని ప్రయత్నం చేశాం, ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యోగం వచ్చిన తర్వాత సుమారు 35 నుంచి 40% వరకు కార్మికులు సరిగ్గా డ్యూటీలు చేయకుండా ఆబ్సెంటిజం అయ్యి ఉద్యోగాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈరోజు పక్కన బయట వెళ్తే, ఈ ప్రాంతం దాటి హైదరాబాద్ వెళ్తే ఒక పక్క అమెరికా వెళ్ళిన వాళ్ళు కూడా ఉద్యోగాలు లేక వచ్చి హైటెక్ సిటీల దగ్గర లైన్లలో నిలబడి ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక ప్రభుత్వ రంగ సంస్థలో మనకు ఉద్యోగం వస్తుందంటే దాన్ని చాలా పాజిటివ్గా తీసుకొని మనం ఉద్యోగాలు చేయాలి. ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే వాటిని యాజమాన్యం దృష్టికి, యూనియన్ దృష్టికి తీసుకొచ్చి మీరు మంచిగా ఉద్యోగం చేయడం ద్వారా మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి బాగుంటుంది అనేది మా ఉద్దేశం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కార్మికులందరూ కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే ఈ సింగరేణిని కాపాడుకోగలుగుతాం. ఈ రాజకీయ నాయకులు ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళు రాజకీయంగా కంపెనీని వాడుకుంటారు, ఈ నిధులు వాడుకుంటారు, కానీ రేపు వీళ్ళు ఓడిపోతే మళ్ళీ మనకు కనబడని కూడా కనబడరు. గత 10 సంవత్సరాలు ఈ సింగరేణిని ఏలిన రాజకీయ నాయకులు ఈరోజు మనకు చూద్దామన్నా కనబడటలేదు. ఎప్పుడైనా సరే రాజకీయం, ఒక ఇండస్ట్రీలో రాజకీయం వచ్చిందంటే ఆ ఇండస్ట్రీ బతికి బట్ట కట్టదు ఎప్పుడైనా. అందుకనే సింగరేణిలో మనం కార్మికులుగా, అధికారులుగా, సూపర్వైజర్లుగా, ఇండిపెండెంట్గా మనకు కంపెనీ ఇచ్చిన విధుల్ని మనం చేయడంలో మనం నిస్వార్థంగా పనిచేయాలి. ఇదే సింగరేణి ప్రాంతంలో గతంలో నక్సలిజం ఉన్నప్పుడు, అన్నలకు చూసి భయపడినప్పుడు, అన్నలు వచ్చి తుపాకులు చూపించినప్పుడు కూడా అధికారులు ధైర్యంగా, నిజాయితీ ఉన్న అధికారులు పనిచేశారు. కానీ ఈ రోజుల్లో ఆ పరిస్థితులు కూడా లేదు. దానికి ముఖ్య కారణం వాళ్ళు బెదిరించవచ్చు, రాజకీయ నాయకులు చెప్పొచ్చు, మనం కూడా దాన్ని ఎదురు తిరిగి మనం నిస్వార్థంగా పనిచేస్తున్నామని ఒక్కసారి రెండు సార్లు కనుక ఎదురు తిరిగితే వాళ్ళు కూడా మన జోలికి రారు. తప్పకుండా సింగరేణిలో ఈ రాజకీయ జోక్యాన్ని నివారించడం ద్వారానే ఈ సింగరేణి అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక చివరిగా ఒక చిన్న మాట, నిన్నగాక మొన్న 2 రోజుల క్రితం చైర్మన్ గారు ఒక మీటింగ్ పెట్టారు. దేనికోసం పెట్టారు? ప్రొడక్షన్ గురించి, ప్రొడక్టివిటీ గురించి పెట్టారు. ఆ ప్రొడక్షన్ గురించి, ప్రొడక్టివిటీ పెడితే ఎవరిని పిలవాలి? గుర్తింపు సంఘంని పిలవాలి, ప్రాతినిధ్య సంఘాన్ని పిలవాలి, రిజిస్టర్డ్ సంఘాన్ని పిలవాలి. ఎందుకంటే కార్మిక నాయకులుగా సింగరేణిలో జరుగుతున్న పరిణామాలు, సింగరేణిలో లాభాలు రావాలంటే, సింగరేణి నడవాలంటే ఏమేమి కావాలో వాళ్ళు డైరెక్షన్ ఇవ్వగలుగుతారు. దాంతోపాటుగా నిష్ణాతులైన అధికారులను పిలవాలి, నిష్ణాతులైన సూపర్వైజర్లను పిలవాలి, నిష్ణాతులైన కార్మికుల్ని పిలిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాల్సింది పోయి వాళ్ళని ఎవరిని పిలవకుండా కేవలం ఏదో కుల సంఘాల వాళ్ళని పిలిచి చైర్మన్ గారు మీటింగ్ పెట్టడం, దాన్ని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి అలా జరగకుండా, జరిగిద్దని జరగకుండా అన్ని వర్గాల వాళ్ళని పిలిచి సలహాలు తీసుకోవడం ద్వారా మాత్రమే మనం ఏదైతే ఏమనుకుంటున్నామో, ఏమి సాధించాలనుకుంటున్నామో దాన్ని సాధించగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఉత్తమ అధికారిగా ఏదైతే వచ్చిందో సెలెక్ట్ అయిన శ్యామ్ గారికి, అదేవిధంగా ఉత్తమ ఉద్యోగస్తుగా వచ్చిన నజీరుద్దీన్ గారికి Singareni Collieries Workers Union AITUC తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.